కొరింథీయులకు రాయబడిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6 నుండి కొన్ని విషయాలు చూస్తే పౌలు గారు తీవ్రమైన వ్యాఖ్యలు చేసినటువంటి ఒక సున్నితమైనటువంటి అధ్యాయముగా దీన్ని నేను చూడవలసి ఉన్నది. పౌలు గారు చేసినటువంటి వ్యాఖ్యలు మామూలువి కాదు. అన్నాడు, అది తగ్గిపోవుచున్న పరిచర్య అన్నాడు, అది తగ్గిపోవుచున్న మహిమ అన్నాడు. తగ్గిపోవుచున్న అనే ప్రతిసారి నెత్తి మీద రెండేసి ఫుట్నోట్లు రాసిన పదం కొట్టివేయబడే, కొట్టివేయబడే అని. అదేం చిన్న వ్యాఖ్య కాదు. ఏమంటారు? పైగా తగ్గిపోవచ్చున్న పరిచర్య శిక్షా విధికి కారణమైన పరిచర్య అంటాడు దాన్ని. మళ్ళీ ఆ రోజున అది కొట్టివేయే పరిచర్య, తగ్గిపోయే పరిచర్య అని ఊరుకోలా, అది శిక్షా విధికి కారణమైన పరిచర్య అన్నాడు. అంటే ధర్మశాస్త్రం అనేది ఏదైతే ఉందో, విధి రూపకమైన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, సీనాయి కొండలోని ఒక రాతి పలక మీద వ్రాయబడిన ఆజ్ఞల వలన నియమించబడ్డ ధర్మశాస్త్రం ఏదైతే ఉందో అది తగ్గిపోయే పరిచర్య, అది కొట్టివేయబడే మహిమ, అది శిక్షా విధికి కారణమైనది అంటూ ఈ నూతన నిబంధన పరిచర్య గురించి ఏమంటాడు తెలిసిన? ఇది అంతకంతకు అధికమయ్యే మహిమ కలిగిన పరిచర్య అన్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. నాకు అర్హత దమ్ము లేక చాలా వరకు ఆగుతున్నాను. ఎందుకంటే పౌలయ్య గారి వ్యాఖ్యల మీద వ్యాఖ్య చేసేంత స్థాయి ఆడ తెచ్చింది బతుక్కి. ఆయన అంటాడు 12వ వచనంలో, తగ్గిపోవచ్చున్న మహిమ అంతమును ప్రజలు చూడకుండా ముసుగేసుకున్నాడు పెద్ద ఆయన, మేము అలా చేయట్లేదు అన్నాడు. ఏంటా పదం? అరిగిద్దా? 30 ఏళ్ళ మాట చదువుతున్నా, నాకు అరిగి సత్తలేదా డైలాగు? ఎంత పెద్ద మాట. అంటే మోషే గారిని తక్కువ చేశాడని చెప్పటం లేదు, అది తగ్గిపోయే మహిమ కనుక దేదీప్యమానముగా ఏ మనుషుడు నిలవజాలను చూడజాలని మహిమతో దైవజనుడు దిగి వచ్చాడు కనుక, అహరోను వంటి ప్రధాన యాజకులే భయపడి వెనక్కి తగ్గుతున్నారు కనుక ఎవరికీ ఇబ్బంది లేకుండా ముసుగేసుకున్నాడు.
కానీ పౌలు అంటారు, మేము ఆ తగ్గిపోయే మహిమ కలిగిన పరిచర్య చేయటం లేదు, అంతకంతకు అధికమయ్యే ప్రబలమయ్యే మహిమ కలిగిన సేవ చేస్తున్నాము. ఇది ప్రజలెవ్వరూ చూడకుండా ముసుగేసే ఉద్దేశం మాకు లేదు. ప్రజలందరూ ఈ మహిమను తేటగా చూడాలి, చివరికి ఆ మహిమలోకి వచ్చేయాలి. ఇది అంతకంతకు అధికమయ్యే మహిమ అని మాట్లాడుతున్నాడు. కొట్టివేయబడింది ఏదైతే ఉందో అది దేవుడిచ్చిందే సుమా. కొట్టివేయబడింది ఏదైతే ఉందో ఆ దేవుడు స్వయముగా చేతితో వ్రేలితో రాసిందే సుమా. మీ హృదయ కాఠిన్యమును బట్టి ఆ విధంగా చెప్పబడింది అన్నాడు స్వయంగా యేసు ప్రభు వారు. ధర్మశాస్త్ర సంబంధమైన నియమావళి గురించి ఓ నిర్దిష్టమైనటువంటి అంశమును గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ రోజున అక్షరము చంపుతుంది కానీ ఆత్మ జీవింపజేయుతుంది. మాకు ఈ సామర్థ్యం లేదు, కానీ ఆయనే మాకు అనుగ్రహించిన సామర్థ్యము వలన మేము అక్షరముకు కాదు కానీ ఆత్మకే పరిచర్య చేయుటకు మేము కృప పొందినామని చెప్పేసి పౌలయ్య గారు మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా. అక్షర సంబంధమైన ఆజ్ఞలు మనము చూసుకుంటే ఏమండి, శరీరమునకు సున్నతి చేయబడాలి. అక్షర సంబంధమైన ఆజ్ఞలు మనము చూసుకుంటే పాపములకు ప్రాయశ్చిత్తము కలుగు నిమిత్తమై ఎప్పటికప్పుడు జంతువులను బలి అర్పణ చేసి ఆ వధించబడ్డ జంతువుల రక్తము ద్వారా పాప క్షమాపణకు మార్గములు ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు తప్పు జరిగినా ఇదే ప్రాసెస్లో ఉండాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ప్రాణం పెట్టి తప్పు జరిగినప్పుడల్లా ఒక బలి అర్పణ చేసుకునే, ప్రాయశ్చిత్తం కొరకు బలి అర్పణ చేసే యాజకుడు ముందు తనకు తాను చేసుకొని శుద్ధీకరించుకుని అప్పుడు మీ దగ్గరికి వచ్చే ఈ వ్యవస్థలో ఉన్న లోపములన్నీ తీసివేస్తూ సదాకాలమునకు సరిపడే ఒక్కటే బలిగా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తన పరిశుద్ధ రక్తాన్ని ప్రధాన యాజకుడుగా తానే పట్టుకొని వెళ్ళి మా మహిమలో పరలోకములో మందస్సు మీద కరుణాపీఠ మీద ప్రోక్షించి మనల్ని సదాకాలమునకు సంపూర్ణులను చేసి ఉన్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. కాబట్టి ఈ సందర్భంలో నేను ఎలాగో సుదీర్ఘంగా మాట్లాడకుండా సంక్షిప్తంగానే మీకు మనవి చేసుకుంటానని ముందే వాగ్దానం చేశాను కనుక దీని విశేషం ఏంటో ఈ దినానికి బైబిల్లో జరిగినటువంటి ఈ మార్పుకి ఉన్న సంబంధం ఏమిటో, సమన్వయం ఎలాగో మీ ముందు పెట్టి ధర్మశాస్త్ర సంబంధమైంది, అక్షర సంబంధమైనది, జంతు బలుల సంబంధమైంది, శరీరపు ఆచార సంబంధమైనవి అన్ని కొట్టివేయబడ్డాయని, ఇక గొడవేమి లేదని, ఇక మీదటంతా ఆత్మ సంబంధమైనదేనని, ఇప్పుడు అమలులో ఉన్న రాజ్యాంగం ఇదని, క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన అమలులో ఉన్న పాటించవలసిన రాజ్యాంగమేమనగా ధర్మశాస్త్ర సంబంధమైనది, అక్షర సంబంధమైనది, శరీర సంబంధమైన ఆచారములతో కూడుకున్నది కాదు, కాదు, కాదు. ఆత్మ సంబంధముగా దానిని నెరవేర్చి దీనిని అనుగ్రహించిన యేసయ్య ద్వారానే ఈ నూతన విధానము అమల్లోకి వచ్చిందని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇదేదో అల్లాటప్పగా చేసేలా ఈ నూతన మార్గమును ఆవిష్కరించుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు తన శరీరమును తెరను చీల్చుకొని ఒక నూతన మార్గాన్ని జీవము కలిగిన దానిగా ప్రతిష్ఠించారని హెబ్రీ పత్రిక తెలియచేస్తా ఉంది. ఇన్ని వందల మంది మేధావులు ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఈ రాజ్యాంగాన్ని సిద్ధపరిచారని మనము గౌరవిస్తున్నామే. మరి ఆత్మీయ జీవితానికి, క్రైస్తవ విశ్వాస జీవితానికి అనుదిన నియమావళిని సిద్ధపరిచిన యేసుక్రీస్తు ప్రభుల వారు దీన్ని ఎలా చేశారని అడిగితే, తన స్వంత శరీరమున తెరను చీల్చుట ద్వారా ఈ నూతనమైన మార్గాన్ని ఆయన ఏర్పాటు చేశారని, ఇది జీవము కలిగిన మార్గమని, ఇది ప్రతిష్ట కలిగిన మార్గమని స్వయముగా వాక్యములో ప్రభువారు రాశారు. స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. అప్పుడు పాపం జరిగితే ఏం చేయాలి? జంతు రక్తం దగ్గరికి పోవాలి. ఇప్పుడు ఏం చేయాలి? యేసు రక్తం దగ్గర రావాలి. అప్పుడు దేవుని బిడ్డగా నిబంధన కలిగి ఉండాలంటే శరీరములో సున్నతి కలిగి ఉండాలి. ఇప్పుడు ఏం చేయాలి? హృదయములో సున్నతి కలిగి ఉండాలి. మార్చేశాడు మొత్తం సిస్టమ్. అప్పుడు అక్షరానికి సేవ చేయాలి, ఇప్పుడు ఆత్మకు సేవ చేయాలి. అప్పుడు తగ్గిపోయే మహిమతో సేవ చేయాలి, ఇప్పుడు అంతకంతకు ప్రబలుతున్న మహిమతో సేవ చేయాలి. అప్పుడు దేవుని పోలికలో ఎదిగే ఛాన్సే లేని సేవలో ఉండాలి. ఇప్పుడు ఆత్మ పోలికగా మార్చబడుతూ అధిక మహిమలోకి వెళుతున్న సేవ చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక హెబ్రీ పత్రికలో ప్రభు గారు చెప్పినట్టుగా ఏమని చెప్పారు? అవన్నీ కూడా 9వ అధ్యాయంలో మాట్లాడుతూ చెప్పారు. ఏమని? దిద్దుబాటు కాలము వరకే నియమించబడిన ఆచారముతో కూడుకున్నవి అవి కొట్టేశాడు. ఇప్పుడు ఇవి అమల్లో ఉన్నాయని తేల్చేశాడు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్తా లేదు, ఇప్పుడు ఎత్తుకేసుకుంటున్నారు హెబ్రీ 9. ఎత్తుక్కోండి, పెద్ద పెద్ద ఎత్తుక్కోండి, తప్పే ఉంది. మీరందరూ బెరే విశ్వాసులుగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
9 పాయింట్లు చెప్తే ఒకటి పట్టుకొని ఎత్తుక్కుంటే 8 పోయినాయి. ఎత్తుకుంటాక దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేత మీరందరూ కూడా బాగా వెతుక్కోవాలని నేను కోరుకుంటా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచోళ్ళు ప్రియులారా, శ్రద్ధగా దేవుని వాక్యమును మనం ఆలకించగలిగితే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతిపాదించిన, అమలులోనికి తెచ్చిన ఆచారములు లేని విధి రూపకము కాని ఆత్మ సంబంధమైన రాజ్యాంగమే కొండ మీద యేసు చేసిన ప్రసంగం. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. ఆ లాజిక్ కూడా సింపుల్గా ఉంటుంది. ఆయన భూమి మీదకి వచ్చారు, 30 సంవత్సరాల పాటు ఎవరో నెరవేర్చని వాటిని నెరవేర్చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక లోపం పట్టుకునే ఛాన్స్ లేకుండా బతికేశారు. దేవునికి స్తోత్రం. అదైపోయిన తర్వాత భూమి మీద రక్త మాంసాలతో పాలువాడు ఇండు కూడా పరిశుద్ధంగా జీవించడం సాధ్యం నిరూపించాడు. నిరూపించిన సాక్ష్యంతో సేవ మొదలుపెట్టారు. మొదలుపెట్టి 40 రోజులు ఉపవాస ప్రార్థన చేసి దానికి ముందు బాప్తిస్మాన్ని పొంది, ఆ వెంటనే పరిశుద్ధాత్మను పొంది ఉపవాస ప్రార్థనలోకి వెళ్ళి సాతాన్ని సంపూర్ణంగా జయించి సువార్త ప్రకటింపనారంభించెను. ఇంత చేసి 30 సంవత్సరాలు పరిశుద్ధ జీవితమా? 30 సంవత్సరాల ప్రార్థనా జీవితమా? నెక్స్ట్ బాప్తిసమా? నెక్స్ట్ పరిశుద్ధాత్మను పొందమా? నెక్స్ట్ ఉపవాసంలో జయ జీవితమా? ఇంత చేసి వచ్చి మొదలు పెట్టాడండి సేవ. వీడికి రాత్రి కాలంతో పొద్దున్న బ్యాగ్ వేసుకుపోతున్నాడు. నువ్వు రాత్రి కాలంతో తెల్లారిపటికి లోపట్టం కరెక్ట్, మొదలెడతాం తప్పు. లోపడతాం కరెక్ట్, మొదలు పెడతాం తప్పు. ఎవరో సేవకులు రావద్దని, నూతన తరం రాకూడదని జఫర్ని అంటున్నాడని సాతాను గాడు సొంత కుమారులాగా అబద్ధికుడిగా మారక నువ్వు. ఏంటంటలా రావాలి నవతరం సేవకి. ఇంకా అనేక మంది యవనస్తులు రావాలి, పిలువబడాలి, పిలుపుకు లోబడాలి. పిలుపులో ఏర్పాట్లో అమర్చబడకుండా రోడ్డు ఎక్కకూడదని మాత్రమే అంటున్నాను. స్తోత్రం చెప్పొచ్చుగా. ఓరు బాబు, 3.5 సంవత్సరాలు వెనకాల తిరిగిన వాళ్ళు మీరు అప్పుడే వెళ్ళబాకంటారా ప్రార్థన చేసుకోండి. యేసు బాబు చెప్తే నువ్వు తయారైపోయి రోడ్డు ఎక్కేసావు, ఏ బుర్ర పని చేస్తలేదట నీకేమని? ఇక్కడ మోసే ఆత్మ రాలేదు, ఇటు ఏలి ఆత్మ రాలేదు, కోరహు ఆత్మటిగా వచ్చింది నీకు.
కోరహాత్మ పైకి తీసుకెళ్తాం, లోపల తీసుకెళ్ళిపోతుంది. ఇది పై పైకి పై పైకి ఎగురుతున్నాడు, మొత్తం లోపలికి పోయాడు. అర్థమైన వాళ్ళు ఎదుట అనొచ్చుగా, బాగా పొదుపురా బాబు అసలు స్తోత్రాలు చెప్పే విషయంలో. ఆమోజ్ గారు, స్తోత్రాలకు నిషేధం ఏమైనా ఉందా ఇక్కడ? ఇది నేను మొట్టమొదటి వచ్చానో తెలియదు అడుగుతున్నా. మరి ధారాళంగా చెప్పొచ్చుగా. దేవునికి స్తోత్రం కలుగునుగా. కొండ మీద ప్రసంగం అనండి అంతే. శిఖర సమానమైన రేంజ్ ఉన్నది అది ఒకటే. బోల్డు మంది ప్రసంగాలు చేశారు ప్రపంచంలో. ఒక్కొక్క ప్రసంగముతో ప్రపంచాన్ని ఆలోచింపజేసినటువంటి గాంధీజీ గారు మొదలుకొని, వివేకానందుల వారు మొదలుకొని, నెల్సన్ మండేలా మొదలుకొని, విన్స్టన్ చర్చిల్ దాకా, చార్ల్స్ స్పర్జన్ దాకా, అరిస్టాటిల్ దాకా ఎవరినైనా ప్రభావితం చేసిన బీభత్సమైన ప్రసంగాలకే మణిపూసలాంటి కిరీటమానమైన ప్రసంగం ఒకటి ఉంది. అది యేసయ్య కొండ మీద చేసిన ప్రసంగం. కాదంటారా చెప్పండి? నేనేమంటున్నానంటే, ఆరంభము నుండి ప్రతి విధానానికి, సిద్ధాంతానికి, పద్ధతికి, క్రమానికి, అన్నిటికీ సవరణలు చేసిన ఫైనల్ మెసేజ్ అది. అన్నిటికీ సవరణలు చేశాడు అందులో, దానికి సవరణ ఉండదు, అది ఫైనల్. కొండ మీద ప్రసంగానికి అంత డిమాండ్ ఉంటే కారణం అది. ఆమేన్. నేనెవరు?
నేను ఆది యందున్న దేవుని వాక్కుని. వాక్కు కూడా దేవుడే, అసలు వాక్కే దేవుడు. ఈ వాక్యమే అన్ని చేసింది, ఈ వాక్యమే మొత్తం సృష్టికి మూలం, ఈ వాక్యమే వెలుగుకు ఆధారం, ఈ వాక్యమే శరీరం దాల్చుకొని వచ్చాను, నేనే మొత్తం అని చెప్పాడు.
వీళ్ళు వెనకాల పడుతున్నారుగా అపోస్తలులు, ఏడకెళ్తాడో తిరుగుతున్నారుగా, ఫుల్ టైం కమిట్మెంటు, పరిపూర్ణ డెడికేషను. ఎంత తిరిగాక నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, ఇక మీరు మళ్ళీ వస్తాను, మీకు స్థలం సిద్ధపరుస్తాను, ఇక మీరు దిగులు పడబాకంటారు అని చెప్తే ఆగాగాగాగా అన్నాడు ఫిలిప్పు. ఏ అన్నాడు, నీ దండం పెడితే ఎన్నో మర్మాలు చెప్పావు కానీ ఒకసారి తండ్రిని చూపించు అన్నాడు. మరి ఇన్ని సంవత్సరాలు ఏమైనావు పెద్ద మనిషి? ఫిలిప్స్ అనే పేరు మీద ఉన్న ప్రతి రేడియో కొని పరిచయం ఆ రోజుల్లో నేను ఇది చదివాక రే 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 ఏంది రట్టు చేసావా? యేసు వెనకాల తిరిగి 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 ఫైనల్ నేను వెళ్తున్నాను రబ్బాయి, జాగ్రత్తగా ఉండండి, ఎన్ని అటే పోను, మీకు స్థలం సిద్ధపరిచి మళ్ళీ వచ్చేస్తాను, ఇంకెన్నాళ్ళు ఉండదు, కొన్ని రోజులని ఇంత కమ్మగా చెప్తే ఆగా ఏరా ఏంటి తండ్రిని ఒకసారి చూపించేళ్ళు, మాకు అన్ని చెప్పావు కానీ అది ఒకటే చెప్పలేదు నువ్వు అన్నాడు. దానికి యేసుప్రభు వారు సింపుల్గా నన్ను చూసావా అన్నాడు. చూశానుగా, చూసినట్టే పోకే తండ్రిని అన్నాడు. అంత కమ్మగా యేసుప్రభు చెప్తే ఇప్పటికీ చాలా మందికి అర్థం అలా. ఎంతైనా మరి తండ్రి మరి ఆ విధంగా చూసినట్లయితే ఇది చూసిందేం లేదు అసలు. ఆ విధంగా చూసినట్లయితే అసలు నువ్వు చూసింది ఏం చెప్పురా నువ్వు.
నాకు అది పెద్ద ఆశ్చర్యం. ఏం లేదు ఆ విధంగా చూసినట్లయితే అంటే అసలు నీకేం కనపడింది నాన్న, నీకు వచ్చిన ప్రత్యక్షత ఏంటి? ఏమీ చూడలేకపోవటమే ఆ విధంగా చూడటం. ఏదో గడిపేస్తామే, అక్కడ ఏముంది సార్ సబ్జెక్టు? ఏసయ్య ఫైనల్ చేశారు అనండి, ఇక అదే అంతిమం. దానికి ఏమి అమెండ్మెంట్లు చేయడానికి, దానికి కలపడానికి, తీసేయడానికి ఎవరికి ఒక అవకాశం, అదే ఫైనల్ లెక్క. అందుకనే కొండ మీద ప్రసంగం కంటతా వచ్చేయాలి మనకి, అంత విషయం ఉన్న పుస్తకం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు చెప్పండి, 30 ఏళ్ళు పరిశుద్ధ జీవితంతో నిరూపించారు, ప్రార్థనా జీవితాన్ని పరిపుష్టంగా చేశారు, తర్వాత బాప్తిస్మాన్ని పొందారు, తర్వాత పరిశుద్ధాత్మను పొందారు, తర్వాత ఉపవాసాలు చేశారు, తర్వాత సమగ్రంగా సంపూర్ణంగా సాతానుడిపై జయ జీవితం పొందారు. అప్పుడు వచ్చి సువార్త ప్రకటించారు. సువార్త ఎంతసేపు చెప్పారు తెలుసా? 2 నిమిషాలే. ఏంటది? పరలోక రాజ్యము సమీపముగా ఉన్నది, మారు మనసు పొందుడి వరకు యోహాను చెప్పాడు.
సువార్తను నమ్ముడి
అని ఒక పదం యాడ్ చేశారు యేసుప్రభువారు. అయిపోయింది ప్రసంగం. కార్యం తెలుసా? సరిగ్గా ప్రార్థన జీవితం ఉండుద్ది. కార్యం తెలుసా?
ఆ ఒక్క
2 నిమిషాల సువార్తకి
అనేకులు విశ్వసించి బాప్తిసాలు పొందేశారట.
అయిపోయింది. ఆమేన్. అలా నమ్మి, ఏది ఈ 2 నిమిషాలు 2 ముక్కల సువార్తను నమ్మి తను వెళ్ళిపోతుంటే వెనకాల పడి కొండ మీదకి వచ్చేసారు. తన సువార్తను నమ్మి వచ్చి కూర్చున్న వారికి
ఆయన బోధించిన ప్రసంగమే కొండ మీద ప్రసంగం.
స్తోత్రం. సువార్త 2 నిమిషాలు తగ్గొట్టాడు, ఈ ప్రసంగం 3 అధ్యాయులు నాన్ స్టాప్ చేశాడు. సువార్త ఎంత సింపుల్గా ఉండాలో, సంఘోపదేశం ఎంత సుదీర్ఘంగా ఉండాలో అర్థం చేసుకోవాలి మనం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జనం చూస్తే మైకి పట్టుకుంటేనేమో వీడికి ఎంతకి తెగతం రాదు. అది వీధి కదా, రోడ్డు కదా, ట్రాఫిక్ బ్లాక్ చేశాం కదా, తొందరగా తెమల్చాలని సోయలేదు. ఓ ఇక అంతుదరి ఉండదు. మా డాడీ అనేవాడు, అడిగి సైకిల్ ఎక్కొచ్చింది కానీ దిగరాట్లేదురా అని పట్టుకొని దింపండి అనేవాడు. ఆఫ్ చేసి. అదే సంఘోపదేశం. ఈడికి 4 పాయింట్లు గెలిచే సాక్ష్యాలు చెప్పించుకోవడానికి, ప్రాపగాండాకి అవకాశం ఉన్నవన్నీ చెప్పుకోవడానికి టైం అంతా అయిపోద్ది. లాస్ట్లో 2 ముక్కలు తగ్గొట్టేసి పంపించేస్తాడు. సంఘోపదేశం సమగ్రంగా, పరిపుష్టంగా, సమతులాహారంగా సంఘమునకు అందించబడాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆమేన్. కనుక కొత్తగా యేసు ద్వారా అమలులోకి వచ్చిన రాజ్యాంగము అనదగిన స్థాయిలోని నూతన నిబంధన బోధ ఏమిటి అంటే, పై పైన చెప్పేసుకుందాం స్పీడ్గా. ధన్యతలు అనండి. ధన్యతలు ఏం చెప్పారు ప్రభువారు? ఒకడు ఆత్మలో దీనుడైతే తప్ప పరలోకం రాదన్నాడు. నేను దశమాకి విత్తనాను, నేను చిన్నప్పటి జాగ్రత్తలు అన్ని పాటింటున్నాను, నీకు రాదు పరలోకం. ఎప్పుడొచ్చుద్ది? నువ్వు ఆత్మలో దీనుడు అయిపోవాలి. ఆమేన్. తర్వాత దుఃఖపడాలి, పశ్చాత్తపడాలి, కన్నీరు కావాలి, ప్రార్థనలు చేయాలి. తర్వాత కనికరము గలవాడివే నీ యెడల అపరాధం చేసిన వారిని క్షమించాలి. తర్వాత సాత్వికముతో దీన మనసుతో బతుకు నేర్చుకోవాలి. తర్వాత హృదయములో పరిశుద్ధతకు రావాలి. తర్వాత నీతి నిమిత్తము హింసించబడటానికి అప్పగించుకోవాలి. ఇవన్నీ చేస్తే నీకు పరలోకం లేదని చెప్పాడు. స్తోత్రం చెప్పట్లా? చెప్పండి, దీనికి తర్వాత సవరణలు జరుగుతాయా? ఫైనల్ అదే. ఆత్మలో దీనత్వం రాకుండా పరలోకం వచ్చే ఛాన్స్ ఉందా? ఈ డైలాగులన్నింటికి యేసు ప్రభు చెప్పిన మాట ఒకటే,
నేను మీతో చెప్పున్నదేమనగా,
మీరు ఇట్లా విన్నారులే, మీరు ఇట్లా చదివారులే, మోషే ఇట్లా చెప్పాడులే, నేను చెప్పేది ఏంటంటే, స్తోత్రం అనండి. అప్పుడు భక్తులందరూ మోషే చెప్పిందే ఫైనల్, కుదరదు అని వాళ్ళు అన్నారు. యేసు ప్రభు అన్నాడు,
నేను చెప్పినదేమనగా,
ఇది రాజ్యాంగం. స్తోత్రం. మాట్లాడతలేదు మీరు. యేసు ప్రభు మాటే కాదా? ఇంకేమన్నా కావాలా? కనుక ప్రభు వారు ఏం చెప్పారు? ఆత్మలో దీనుడవమన్నాడు, ఇవన్నీ చెప్పాడు. తర్వాత ఏమన్నాడు? నీతి నిమిత్తము హింసించబడితే పరలోకం వచ్చుద్దని చెప్పి తర్వాత వచనంలో చెప్పాడు. కేవలం పరలోక ప్రవేశం చాలదు, మాకు కొంచెం ఎక్స్ట్రా మహిమ కావాలంటే
ఆ హింసింపబడుతున్నప్పుడు ఆనందించాలి అని చెప్పాడు.
అదే నెక్స్ట్ 11వ వచనం. అబద్ధముగా మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు ధన్యులో మీరు సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము. హింసించబడినందుకే నీకు పరలోకంలో చోటు వస్తుంది. ఆ హింసల్లో ఆనందపడితే కిరీటం పెరుగుద్ది. స్తోత్రం చెప్పరే. అంటే విశ్వసించిన వారికి చెప్పిన మొదటి ప్రసంగమే
పరలోక రాజ్యములో అధిక మహిమను గూర్చి మాట్లాడాడు యేసయ్య.
స్తోత్రం చెప్పరే. ఫస్ట్ ప్రసంగమేనండి.